మెదక్ జిల్లా శివంపేట తహసీల్దార్ కార్యాలయంలో పోతులబోగూడ, ఉసిరికపల్లి గ్రామాల రైతులతో ప్రత్యేక సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ పోతులబోగూడ గ్రామ శివారులో సర్వే నెంబర్ 195, 196, 197, 198, 201, 207, 208, 246, 248, 252, 253, 254, 256, ఉసిరికపల్లి శివారులో సర్వే నెంబర్ నుండి 248, 249లలో భూములు కోల్పోతున్న రైతులు పొజిషన్లో ఒకరు, ఒకరు టైటిల్లో మరొకరు ఉన్నారని రైతులు దరఖాస్తు అందించారని, రైతుల వివరాలను జిల్లా కలెక్టర్కు నివేదిక అందజేశామని ఆయన తెలిపారు. పొజిషన్లో ఉన్న రైతులకు టైటిల్ అందించి టైటిల్ ఉన్న రైతులతో మాట్లాడి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని ఆయన అన్నారు. తరతరాలు బ్రతికే భూములు పోతున్నాయని, అందుకు పరిహారంగా కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని రైతులు కోరగా అందుకు ఆర్డీఓ స్పందిస్తూ రోడ్డు భూ నిర్వాసితులకు ఉద్యోగాల కల్పన ఉన్నదన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కమలాద్రి, గిర్ధవర్లు కిషన్, సునీల్, రెవెన్యూ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
అప్పటి నుంచి ఇదే తిరుగుతున్నాం. ఎట్లా మన భూమి పోతుంది, పైసలు వస్తాయి.
వాళ్ళు ఉన్నారా ఇప్పుడు వీళ్ళు? దుబ్బ ఎల్లయ్య 248 సర్వే నెంబర్, దుబ్బ మల్లేష్, దుబ్బ శివయ్య. వీళ్ళది సేమ్ ఉందా పొజిషన్?
ఉసిరికపల్లి శివారు భూమి సార్, పాంబండ విలేజ్.
పాంబండలో వచ్చింది.
భూములు కోల్పోతున్న రైతులు కొంతమంది వారి యొక్క సర్వే నంబర్లలో అంటే పొజిషన్ ఒకటి, టైటిల్ ఒకటి ఉండడం వల్ల వాళ్ళందరూ కూడా దరఖాస్తులు ఇవ్వడానికి ఇచ్చారు. సో దానికి సంబంధించి వారి యొక్క పొజిషన్ టైటిల్కి సంబంధించి రైతులతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో తర్వాత ఇవన్నీ కూడా సర్వే చేసి ఎవరైతే రైతులు పొజిషన్లో ఉన్నారో వాళ్ళకు టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఎవరైతే ఓన్లీ టైటిల్ ఉండి పొజిషన్ లేదో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి ఇద్దరికి టైటిల్ పొజిషన్ రెండు కూడా వచ్చే విధంగా చేయడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం.